హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను ఈ vlog morning eleven o'clock అయితే షూట్ చేశాను. లెవెన్ ఓ క్లాక్ స్నానం చేసి అయితే వచ్చి వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. చూసారా, ఫేస్ మీద పింపుల్ వచ్చింది, ఎంత మచ్చబడిపోయిందో. ఎప్పుడు పింపుల్స్ వస్తూ ఉంటాయన్నమాట, మంత్లీ ఒకటన్నా వస్తుంది. ఎక్కడ ప్లేస్ లేదు, ముక్కు కింద వచ్చింది చూడండి. ఇంకా నేను ఊరుకుంటానా, గిచ్చుతాను, అదేమో మచ్చబడిపోతుంది. అది తగ్గడానికి మంత్స్ పడుతుందన్నమాట. సో అలా అనమాట. నాకు ఇది ఒక బ్యాడ్ హ్యాబిట్. నేను ఫేస్కి అయితే ఏం అప్లై చేయను, జస్ట్ క్రీమ్ అప్లై చేస్తాను. I mean Fair and Lovely Pond's powder అయితే అప్లై చేస్తాను అనమాట. ఇదే నా డైలీ రొటీన్. ఇంతకంటే ఏం అప్పుడప్పుడు లైక్ హోమ్ రెమెడీస్ లైక్ శనగపిండి, లైక్ ఏదైనా హోమ్ రెమెడీస్ అయితే అప్లై చేస్తాను అనమాట. ఫేస్ మరి ట్యాన్ పట్టింది అనుకుంటే. కానీ పార్లర్కి వెళ్ళడము ఇలాంటివి అయితే మాత్రం అసలు చెయ్యను, నాకు అసలు సెట్ అవ్వదు కూడా. హోమ్ ప్రోడక్ట్స్, హోమ్ మేడ్ ప్యాక్సే బాగా వర్క్ అవుతాయి నాకు, అదే బాగుంటుంది. న్యాచురల్గా అయితే స్కిన్ చాలా బాగుంటుంది అన్నమాట. సమ్మర్ కాబట్టి ఫుల్ పౌడర్ అయితే అప్లై చేస్తున్నాను. సమ్మర్లో నాకు ఇలా పౌడర్ ఎక్కువ వేసుకోవడం చాలా ఇష్టం అనమాట, చల్లగా హాయిగా అనిపిస్తుంది. మీకు కూడా ఇంతేనా, కామెంట్ చేయండి. సో ఇంతే అనమాట. నేనైతే రెడీ అయిపోయాను, ఇంకా కుకింగ్ చేయలేదు, ఏం చేయలేదు. పిల్లలకైతే టిఫిన్ పెట్టేసాను, ఇంకా స్నానం అయితే చేసి వచ్చేసాను అనమాట. హాలిడే ఉందనుకోండి, ఆ రోజంతా చాలా లేజీగా అయిపోతుంది, లేట్గా లేస్తాం, అన్నీ లేట్ డిలే అయిపోతాయి అనమాట. అదే స్కూల్ ఉందనుకోండి, పొద్దున ఫైవ్ థర్టీకి లేసి హడావిడిగా సెవెన్ థర్టీకి అంతా మొత్తం క్లీనప్ అయిపోతుంది, అన్ని పనులు అయిపోయి ఎక్కడో అక్కడ వెళ్ళిపోతాం అనమాట. ఇంకా ఒక్కరు హాలిడే ఉన్నప్పుడు మాత్రం ఇంతే ఉంటుంది, మొత్తం లేట్ లేట్ అనమాట. సో ఇంకా నేనైతే రెడీ అయిపోయాను. మా హన్వితేమో మా మమ్మీ ఏం చేస్తుంది అబ్బా, ఎవరితో మాట్లాడుతుంది, అసలు ఏం చేస్తుంది అనేసి అయోమయంగా అట్లే చూస్తూ ఉన్నాడు. ఇంకా పిల్లలైతే హోంవర్క్స్ అయితే చేస్తున్నాడు. హనీకి ఏదో హిందీలో హోంవర్క్ అంటే అర్థం కాలేదంటే వాళ్ళ అక్కని అడుగుతున్నాడు అనమాట, హెల్ప్ చేయక్కని. ఇంత లోపల పెన్సిల్ ఏదో ఆ సందులో వేసేసాడు, దానికోసం వాళ్ళ అక్క తీస్తుంది. వాడికి హిందీ ఏదో చెప్పియాలంట. ఇంకా వాడికి స్టడీ టేబుల్ కూడా మరి చదివేది తక్కువ, అన్నీ కావాలంటాడు అనమాట. ఇంకా సోఫా చూసారా, దాన్ని ఎలా చేసి పెట్టారో, అన్నీ అక్కడే, టాయ్స్ అక్కడే, వాడి బుక్స్ అక్కడే, మొత్తం పాడు చేశాడు టూ ఇయర్స్కి కొత్త సోఫాని. ఇంక రేపు స్కూల్ కదా మళ్ళీ పిల్లలకి అనేసి పిల్లల యూనిఫామ్స్, తైక్వాండో డ్రెస్సులు అన్నీ అయితే వాష్ చేసేసాను. మరి ఈవినింగ్ అయితే ఐరన్ చేయాలి. కింద పాప ఏదో ప్రాజెక్ట్ వర్క్ అనేసి గ్లాసులో మట్టి పోసి మెంతులు అయితే వేసి పెట్టిందండి. నా చిన్న మల్లి చెట్టు చూసారు, ఎంత చిన్న చెట్టుకి అప్పుడే మొగ్గలు వచ్చేసాయి. లాస్ట్ టైమే పూసాయి, ఒక త్రీ ఫోర్ పూసాయి ఒక టెన్ డేస్ బ్యాక్. మళ్ళీ మొగ్గలేసింది. ఎండలు కదా, పిచ్చుకల I mean పావురాల దెబ్బకి మొత్తం మూసి పెట్టేశాను కుండీలు. ఇంకా రైస్ అయితే వెలిగించేసాను, ఇంకా కర్రీ చేయాలి. ఏం చేద్దామా అని ఫ్రిడ్జ్ ఓపెన్ చేశాను. బెండకాయ చేద్దాము అనేసి ఇంకా బెండకాయ అయితే కర్రీ చే ముద్దకూర చేద్దాము అనేసి తీసాను అనమాట.
ఇంకా బెడ్రూమ్లోకి వస్తే చూడండి, మా పాప బుక్స్ అన్నీ సర్ది పెట్టేస్తుంది. అన్నీ ఎక్కడ చూసింటే అక్కడ బుక్కులు పెట్టేస్తుంది. బెడ్ అంతా బుక్కులు పరిచేస్తుంది. నాకు మడత పెట్టే బట్టలు కూడా చాలా ఉన్నాయి. సండే ఏమైనా హాలిడే వచ్చింది అంటే చాలు ఇంకా పనులకే సరిపోతాయి. నేను ఒక అమ్మాయి డ్రెస్ అయితే ఫిట్టింగ్ అయితే పెట్టాను. ఫిట్టింగ్స్ మాత్రం చాలా బాగా పెడతాను. ఇది యాక్చువల్లీ మీడియం సైజు, దీన్ని ఎక్సెస్ సైజ్ స్మాల్ సైజుకి పెట్టాలి. ఈ డ్రెస్ నాకు చాలా బాగా నచ్చింది, వైట్ అనమాట, ప్యూర్ వైట్. సో అందుకే మీకు చూపిస్తున్నాను. నా మిషన్ చూస్తారా మీరు? నేను నా బెడ్కి అండ్ విండోకి మిడిల్లో కొంచెం ప్లేస్లోనే ఇక్కడ అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఇంకెక్కడ కూడా ప్లేస్ లేదు, అద్దం అనేసి మా హస్బెండ్ అయితే పెట్టనివ్వరు, అందుకని అక్కడే పెట్టేసుకున్నాను. నాకు స్టిచ్చింగ్ చేయడం అయితే చాలా హాబీ అండి, చాలా ఇష్టం అనమాట. ఇంక చేస్తూ ఉంటాను అనమాట వేరే వాళ్ళవి కూడా. సో మన ఖర్చులకు మనకు ఉంటాయి కదా, సో అదొక ఫ్యాషన్ నాకు అంతే. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసి బెండకాయ కర్రీ చేద్దామనేసి ఆనియన్స్ అవన్నీ కట్ చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు ఆడుకుంటూ హోంవర్క్స్ ఫినిష్ చేసుకుంటూ ఉన్నారు. టూ డేస్ నుంచి హాలిడేస్ ఇస్తే ఏం చేయకుండా అన్నీ అలాగే పెట్టుకున్నాడు అనమాట మా వాడు. ఇంకా అందుకని వాళ్ళ అక్క చెప్పాను దాన్ని హోంవర్క్ కంప్లీట్ చేయించేసేయని. ఇంకా నేనైతే కుకింగ్ చేస్తున్నాను. ఇంకా ఏంటండి విశేషాలు చెప్పండి. చాలా డేస్ అయిపోయింది కదా వీడియోస్ చేసి. స్కూల్ వల్ల అయితే నేను అసలు చేయలేకపోయాను, చాలా బిజీ అండి. స్కూల్కి వెళ్ళి వచ్చే లోపలికి నా పని అయిపోతుంది, ఇంకా అసలు ఓపిక ఉండదు, అందుకే చేయట్లేదు అనమాట. సో ఇంక ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదా, హాఫ్ డే స్కూల్స్, టైం ఉంటుంది. ఇంకా మీద డైలీ అయితే వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను. మీకు vlogs ఇష్టమా, టిప్స్ ఇష్టమా, ఎలాంటి వీడియోస్ ఇష్టం అనేది నాకు కామెంట్ చేయండి. నేను అలాంటి వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. యాక్చువల్లీ మా స్కూల్లో ఏంటంటే రేపు కూడా పిల్లలకి హాలిడే ఉంది, బట్ టీచర్స్ మాత్రం రావాలని చెప్పారు. Nine to one o'clock అయితే చెప్పారనమాట. రేపు మళ్ళీ పోవాల్సిందే, తప్పదు. అబ్బా అనిపిస్తుంది, ఇచ్చుండొచ్చు కదా, ఏంటి మ్యామ్ ప్రిన్సిపల్ మ్యామ్ మీరు హాలిడే ఇచ్చుండొచ్చు కదా అని అయితే అడిగాను. ఇంకా చాలా వర్క్ ఉంటుంది, టీచర్స్కి రావాల్సిందే అని చెప్పారనమాట. ఇంకా తప్పదు కదా, వెళ్ళాల్సిందే. ఇప్పుడైతే కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. సో ఈ బిజీ లైఫ్లో మనకి ఎన్నో ప్రాబ్లమ్స్, ఎన్నో హెడేక్స్, ఎన్నో టెన్షన్స్ ఉంటాయి కదా. సో మనం కూడా సెల్ఫ్ కేర్ అనేది తీసుకోవాలండి. సో మనకు కూడా మనం ఒక టైం కేటాయించుకోవాలి. మనం డైలీ మినిమం మనం ఎంత బిజీ ఉన్నా ఎంత ఏమున్నా కూడా ఎయిట్ సెవెన్ సెవెన్ అవర్స్ అయితే నిద్ర కంపల్సరీ అండి. అప్పుడైతేనే మనము హెల్తీగా ఉంటాము. ఇక్కడ పాప చూసారా, అయితే న్యూస్ పేపర్ ముక్కలన్నీ చింపి నానబెట్టి మిక్సీకి వేసి దాంతో ఇలా బాల్ అయితే ఏదో చేసింది, స్పూన్ బాల్ అని. దానికి పెయింట్ వేసి మిర్రర్స్ అంటించి స్కూల్లో ఏదో ప్రాజెక్ట్ అంట చేసింది. మమ్మీ చూడు మమ్మీ నేను బాగా చేశాను అనేసి అయితే తను తన ఫ్రెండ్ ఇద్దరు చూపిస్తున్నాడు. మధ్యలో మా హనీ ఏమో మిక్కీ మౌస్ని తీసుకొచ్చి నా మిక్కీ చూడు నా మిక్కీ చూడు అనేసి ఎలా చేస్తున్నాడో డిస్టర్బెన్స్. ఇంకా వాళ్ళని అక్కడి నుంచి పంపించేసేసి మళ్ళీ కుకింగ్కి అయితే వచ్చేసాను.
సో ఎక్కడి దాకా వచ్చాం మనం? నిద్రపోవాలి కదా, సెవెన్ అవర్స్ అయితే బాగా నిద్రపోవాలి. మళ్ళీ మనం ఫుడ్ ఏం తింటున్నాం అన్నది కూడా చూసుకోవాలండి. టైం టు టైం అయితే ఫుడ్ అయితే తీసుకోవాలి. చాలామంది ఫుడ్ స్కిప్ చేస్తుంటారు, లేదంటే దాని ప్లేస్ జంక్ ఫుడ్ తింటూ ఉంటారు. ఇవేంటంటే లేడీస్కి చాలా ప్రాబ్లమ్స్ అయితే తెచ్చి పెడతాయి. సో ఖచ్చితంగా టైం టు టైం ఎంతో కొంత టైం టు టైం మంచిగా హెల్దీ ఫుడ్ అయితే తీసుకోవాలి. మంచిగా నిద్రపోవాలి. వాటర్ కూడా బాగా తాగాలి. రోజుకు ఒక ఫైవ్ లీటర్స్ వరకు తాగాలి. ఇప్పుడు వాటర్ తాగకపోవడం వల్ల చాలామందికి కిడ్నీలో స్టోన్స్ ఇలాంటివన్నీ వస్తున్నాయి. సో ఎప్పుడైతే మనం నీట్గా మంచిగా ప్రాపర్గా నిద్ర, ప్రాపర్ తిండి, ప్రాపర్ రెస్ట్ అన్నీ ఉన్నాయనుకోండి, మనం చాలా హెల్తీగా ఉంటాము, డాక్టర్తో పని ఉండదు. కాకపోతే తప్పదు, ఎన్నో వర్క్స్ ఉంటాయి. కాకపోతే మనం కరెక్ట్ టైం అయితే సెట్ చేసుకోవాలి. టైం ప్రకారం అయితే ఒక షెడ్యూల్ ప్రకారం అయితే ఫాలో అవ్వాలి, అంతే కదా. మనకు కూడా కొన్ని ఇష్టాలు ఉంటాయి. సో మనం ఎంతసేపు మన ఫ్యామిలీకే కాకుండా మనం సెల్ఫ్ కేర్ కూడా చాలా ఇంపార్టెంట్. మన హెల్త్తో పాటు మనం కూడా మంచిగా డ్రెస్ చేసుకోవడము మనకి ఉంటుంది కదా. సో అన్నీ కూడా మన కోసం మనం కూడా టైం స్పెండ్ చేసుకోవడం, మనకి ఏం కావాలన్నది మనం కూడా చూసుకోవాలన్నమాట. ఎందుకంటే మనము మనుషులమే కదా. సో ఎంతసేపు ఫ్యామిలీయే కాకుండా మన గురించి మనం పట్టించుకుంటేనే, మనం హెల్తీగానే ఉంటే కదా మనం ఫ్యామిలీని చూసుకోగలుగుతాము, అంతే కదా. ఏమంటారు? ఇది వాక్యూమ్ క్లీనర్ అన్నమాట, మినీది. అది ఎంతో ఆన్లైన్లో తీసుకున్నారు, అమెజాన్లో సంథింగ్ టూ ఫిఫ్టీయో సంథింగ్ ఎంతో అండి. చాలా బాగా వర్క్ అవుతుంది. సోఫాలు అవన్నీ క్లీన్ చేయడానికి ఎక్కడ డస్ట్ ఉంటే ఈజీగా రిమూవ్ అయితే చేసుకోవచ్చు. డైలీ అయితే ఇలా పిల్లలు కూడా చెప్పేస్తే వాళ్ళు చేస్తారు కదా. సో ఏదో బాగుంది అనిపించి తీసుకున్నాం, నిజంగా వర్తబుల్ అనిపించిందండి. ఇది బాగా వర్క్ అవుతుంది. సో చాలా డేస్ అయిపోయింది vlogs పెట్టేసి అని అయితే వీడియో అయితే తీసాను అనమాట. ఇక మీదైతే డైలీ మంచి మంచి vlogs అయితే వస్తూ ఉంటాయి మన ఛానల్లో, ఫాలో అవుతూ ఉండండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ పాప అయితే మ్యాథ్స్ ఏమైనా ప్రాక్టీస్ చేస్తాను మమ్మీ అనేసి యూట్యూబ్ పెట్టేసుకొని చేసుకుంటుంది అనమాట. ఇది వచ్చేసి నేను డీమార్ట్లో కొన్నానండి. జ్యూస్ స్కూల్కి అలా జ్యూస్ అలా వేసుకొని వెళ్తాను. అందులో బెండి ఫ్రై ఇది చూడండి బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో టమాటా వేసేసి ధనియాల పౌడర్ వేసి కొంచెం గరాల గరం మసాలా వేసి కొంచెం వాటర్ వేసి పెట్టేసినామంటే.